అండ్ ఇండస్ట్రీకి వచ్చిన ఇంతకాలంలో మీకు తగిలిన గట్టి దెబ్బ అంటే ఏదైనా చెప్తారా?
ఇండస్ట్రీ పరంగానా?
ఇండస్ట్రీ పరంగా.
అంటే ఇంకోటి ఏంటంటే నేను చేసుకుంటూ వెళ్ళిపోతుంటాను అనమాట, గో విత్ ఫ్లో, అలా ఫ్లోలో వెళ్ళిపోతుంటాను. సో నాకు టార్గెట్స్ ఏం లేవు. సో అందుకని నాకు దెబ్బ తగిలి తగిలడం అనేది ఏం లేదు. బట్ ఇప్పుడు నేను ఒక ఒక షో ప్రొడ్యూస్ చేశాను. ఆ షో ప్రొడ్యూస్ చేసినప్పుడు నన్ను చాలామంది చాలా రకాల ఇబ్బంది పెట్టారనమాట. కానీ అవన్నీ నేను అధిరోహించాను. నేను చాలా చాలా గర్వపడతాను. అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో కెవ్ కబడ్డీ అని చెప్పి జెమినీలో ఒక షో ప్రొడ్యూస్ చేశాను నేను.
Yes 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 yes
yeah, Vikram arts and నా బ్యానర్లోనే. సో అది నా బ్యానర్ రాకుండా వేరే బ్యానర్తో టైఅప్ అవ్వాలి, వేరే బ్యానర్తో చేయాలి అని చెప్పి ఎంతో చేశారనమాట. బట్ నేను అవన్నీ నేను అంత అప్పుడు ఇంకా నాకు ఇంత ఏజ్ లేదు. సో ఆల్మోస్ట్ ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్. సో నేను అదే ఇలా తట్టుకున్నాను అని చెప్పి నేనే గర్వపడుతుంటా అప్పుడప్పుడు. మో నాకు చాలా టాలెంట్ ఉంది. మొత్తానికి ఆ షో విక్రమ్ ఆర్ట్స్ బ్యానర్లో అలా జెమినీలో చూసుకున్నప్పుడు చాలా గర్వపడ్డా అనమాట.
సీరియల్ ఆర్టిస్టులు మొత్తం ఉన్నారు కదా ఆ షోలో.
టీవీ ఇండస్ట్రీలో ఉన్న మ్యాక్సిమం అందులో ఓన్లీ ఫీమేల్ సెలబ్రిటీస్, మొత్తం ఫీమేల్ ఆర్టిస్టులు అందరూ ఆ షోలో ఉన్నారు.
ఫీమేల్ అంటే ఎందుకు మీకు లేడీస్ అంటే కన్సర్న్ ఏమన్నా?
లేడీస్ అంటే కన్సర్న్, లేడీస్ అంటే ఇష్టం అది కాదు, ఓపెన్ చెప్పాలంటే ఇప్పుడు మనం ప్రొడ్యూస్ చేస్తున్నాం అనుకోమ్మా, హండ్రెడ్ పర్సెంట్ మనం రూపాయి మిగలడానికి చేస్తాం.
అలా కాదు. ఎస్ ఎస్
సో లేడీస్ అంటే డెఫినెట్గా గ్లామర్. మన ఆడియన్స్ ఏం కోరుకుంటారు? ఇప్పుడు యాంకర్స్ ఉన్నారు, మేల్ యాంకర్స్ ఇద్దరు ముగ్గురు ఉంటే మన ఫీమేల్ యాంకర్స్ పది పది ఇరవై మంది ఉంటారు. మరి ఎందుకు అన్న అడగలేవు కదా, మీకు ఎందుకు సుమగారు ఇష్టం, ఉదయభాను ఇష్టమా, ఝాన్సీ ఇష్టమా, శ్రీముఖి ఇష్టమా, ఆనంద్ అనసు ఇష్టం అని చెప్పలేం కదా. అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఫీమేల్స్ అంటే గ్లామర్, గ్లామర్ చూస్తే ఆడియన్స్ కనెక్ట్ అవుతారు, ఆడియన్స్ చూస్తే మనం డబ్బులు వస్తాయి. Simple logic.
So ఒక ప్రొడ్యూసర్ లాజిక్ లో మీరు ఆలోచించారు.
అంతే కదా, అంతే కదా.
రైట్.
మగవాళ్ళు నిక్కర్లేసుకుని కబడ్డీ ఆడితే ఎవరు చూస్తారు అనిపించింది అనమాట నాకు. సో అమ్మాయిలు అందులో సెలబ్రిటీస్ జెర్సీస్ వేసుకుని కబడ్డీ ఆడితే డెఫినెట్గా అది చాలానే సక్సెస్ అయింది. చాలా.
యాక్చువల్గా ఈయన ప్రొడ్యూసర్ మాత్రమే కాదు, డైరెక్టర్ కూడా కదా. సో ఆ వేలో థింక్ చేస్తారు.
అంతేనా?
बड़ा ఎంటర్టైన్మెంట్ వాలా ఆ గయా బిజీ సెంటర్ లో మోకాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తున్నారు, రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.